తెలంగాణలో అవిశ్వాసాల పర్వం జోరుగా సాగుతోంది. ఇప్పటికే పలు మున్సిపాలిటీల్లో బల పరీక్షలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఖమ్మం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ టైం వచ్చింది. మున్సిపల్ చైర్మన్ డి వెంకటేశ్వరరావుపై కౌన్సిలర్స్ అవిశ్వాసం పెట్టారు. ఇవాళ జరిగే అవిశ్వాసంపై ఉత్కంఠ నెలకొంది. అటు కాంగ్రెస్ ఎత్తుకు పై ఎత్తులు వేస్తోంది. ఇల్లందు పట్టణంలో పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. అవిశ్వాసాన్ని గట్టెక్కించేందుకు కాంగ్రెస్ ఛాలెంజ్గా తీసుకుంది. గోవా క్యాంపుకు వెళ్లిన బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఇల్లందుకు చేరుకున్నారు. ఇప్పటికే పలువురు కౌన్సిలర్లు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అటు హైకోర్టు కూడా కౌన్సిలర్లకు రక్షణ కల్పించాలంటూ ఆదేశించింది. బీఆర్ఎస్ నుంచి గెలిచిన చైర్మన్ డి వెంకటేశ్వర్లు కాంగ్రెస్లో చేరారు. ఇప్పటికే చైర్మన్పై 3 సార్లు అవిశ్వాసం ప్రతిపాదించారు కౌన్సిలర్స్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే కోరం కనకయ్యలకు ఈ అవిశ్వాసాన్ని గట్టెక్కించడం సవాల్గా మారింది. ఎలాగైనా నెగ్గి చైర్మన్ను కైవసం చేసుకోవాలన్న లక్ష్యంతో పావులు కదుపుతున్నారు. క్యాంపులో బస చేసిన కౌన్సిలర్లను కలిసి బుజ్జగించే ప్రయత్నం చేశారు మంత్రి పొంగులేటి అనుచరులు. అయినా కొలిక్కి రాకపోవడంతో రెండు వర్గాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇప్పటికే పార్టీ ఫిరాయించిన చైర్మన్ డి వెంకటేశ్వర్లతో పాటు బీఆర్ఎస్ కౌన్సిలర్లకు విప్ జారీ చేశారు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ. అటు పోలీసులు కూడా భద్రతాపరంగా చర్యలు తీసుకుంటున్నారు. ముందు జాగ్రత్త చర్యగా ఇల్లందు టౌన్లో 144 సెక్షన్ విధించారు. మరోవైపు ఇల్లందు మున్సిపాలిటీ కౌన్సిల్లో కాంగ్రెస్ ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. కౌన్సిలర్స్ బస్సుల్లో, కార్లలో రహస్యంగా వస్తున్నారన్న సమాచారంతో పోలీసులు వాహనాలను తనిఖీలు చేస్తున్నారు. ఈ అవిశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో కౌన్సిలర్లు చేజారిపోకుండా జాగ్రత్త పడుతున్నారు. కాంగ్రెస్ చైర్మన్కు వ్యతిరేకంగా పెట్టిన అవిశ్వాసానికి కౌన్సిలర్ గోవా క్యాంపు నుంచి వస్తున్నారు. ప్రత్యర్థులను చిత్తు చేయడానికి 3 జిల్లాల పోలీసులు రంగంలోకి దిగారు. ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లా పోలీసులు సరిహద్దులో తనిఖీలు చేస్తున్నారు. కౌన్సిలర్ల కోసం జల్లెడ పడుతున్నారు.